ఏం చెప్పాలి, మాటలు లేవు, ఒకటే మాటలు లేవు అంతే. అందరికీ నమస్కారం. Sreekaanth Ch ఛానల్కి మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా సందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ పాట అధిక ప్రాధాన్యత వర్గం ప్రకారం చేస్తున్నాను. చాలా రోజులు అయిపోయింది. ఈ మధ్యలో ఫిబ్రవరి పదహారున హైదరాబాద్లో జరిగిన ఈవెంట్ తాలూకా అంటే సబ్స్క్రైబర్స్ మీట్ తాలూకా వీడియోలన్నీ మా వాళ్ళు భాగాలు భాగాలుగా అప్లోడ్ చేస్తూ వచ్చారు. మొన్న ఎనిమిదో తారీఖు ప్రత్యేకమైన అప్లోడ్ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా, దాంతో ఆ ఈవెంట్ తాలూకా భాగాలన్నీ అప్లోడ్ చేయడం పూర్తయింది. అందువల్ల మళ్ళీ పునః ప్రారంభం ఏది స్వర విశ్లేషణ వీడియోలు దాదాపుగా రెండు వారాలు అయిపోయింది. సో మళ్ళీ మొదలు పెడుతున్నాం. ennnenno andhaalu, లేదంటే ఓ ప్రేమ అనే పాట, లేదంటే మీరు తమిళ్లో చూసుకుంటే పోవోమా ఊర్గోలం, చిన్న తంబి తమిళంలో, మాతృక తెలుగులో చంటి. నేను ప్రత్యేకంగా సినిమా గురించి విశేషాలు చెప్పనక్కర్లేదు, ఎందుకంటే ఈ సినిమాలో ఇంతకుముందు వేరే పాటకు నేను స్వర విశ్లేషణ చేసి ఉన్నాను. వేటూరి గారి గీత రచన, ఎస్పీబి గారు చిత్రమ్మ గానం తెలుగులో. తమిళంలో ఎస్పీబి గారితో పాటు స్వర్ణలత గారు, నాకెంతో ఇష్టమైన గాత్రం, ఆవిడ పాడారు. keeravaani ప్రధానంగా కనబడుతుంది మనకు రాగం కాకుండా వెస్ట్రన్ మ్యూజిక్లో ఉన్నటువంటి minor scale ఛాయలు కూడా పుష్కలంగా ఉంటాయి. ఒకటి శృతిలో ఉన్నది C అనమాట, ఒకటి శృతి, చతురస్ర జాతికి చెందినటువంటి నడక, తక్క ధిమ్మి తక్క జిన్ను తక్క ధిమ్మి అలా. సో మైస్త్రో, ఇంకా మ్యూజిక్ ప్రత్యేకంగా అనౌన్స్ చేయక్కర్లేదు. మైస్త్రో ఇసై జ్ఞాని ilaiyaraaja గారి అద్భుత సృష్టి. నాకు బాగా గుర్తు, చంటి సినిమా బయట విడుదలైనప్పుడు వాల్ పోస్టర్ మీద కేవలం రాజా గారి బొమ్మ మాత్రమే వేశారు, ఇంకా వేరే ఏమీ లేదు. నటీనటులు కానీ సాంకేతిక వర్గం ఏమీ లేదు అసలు. కేవలం ఆడియో రిలీజ్, రాజా గారు ఇలా హార్మోనియం పట్టుకున్నట్టు పెద్ద పోస్టర్ అంతే. సో అలాంటి ఒక పాపులారిటీ ఆయనకి అప్పట్లో ఉండేది, ఇప్పటికీ ఉంది, ఇప్పుడు కూడా ఉంది. సింఫనీ మొన్ననే చేశారు కదా. సో బయట ఏవో శబ్దాలు వచ్చాయి, అందుకని ఆన్ చేశాను మళ్ళీ ఒకసారి. సో అది ఆయన పాపులారిటీ గురించి నేను మళ్ళీ ప్రత్యేకంగా చెప్పడం ఎందుకు, కానీ ఏదో గుర్తొచ్చింది ఆ వాల్ పోస్టర్, అందుకని చెప్పాను. సో ఈ పాట యొక్క స్వర విశ్లేషణలో మొదటి భాగానికి మీ అందరికీ స్వాగతం. అయితే మొదలు పెట్టే ముందు ఎప్పుడు మర్చిపోతానేమో ముందే చూపిస్తున్నాను. జాయిన్ అవ్వడం ఎట్లా ఈ ఛానల్లో అని చాలామంది అడుగుతున్నారు. అదిగో మా ఛానల్ హోమ్ పేజ్ తీయగానే యూట్యూబ్లో ఇలా కనబడుతుంది, సబ్స్క్రైబ్ పక్కన జాయిన్. చెప్పాలంటే సబ్స్క్రైబ్ మీరు అయినా అవ్వకపోయినా దాంతో సంబంధం లేకుండా, దాని ప్రమేయం లేకుండా మీరు జాయిన్ అవ్వచ్చు. ఎందుకు జాయిన్ అవ్వడం అంటే ఒక రెండు నిమిషాల వీడియో ఉంటుందో చూడండి, జాయిన్ ఒక్కగానే మీకు ఆ వీడియో కనబడుతుంది, చూస్తే మీకు పూర్తి వివరాలు అర్థమవుతాయి. నేను క్లుప్తంగా చెప్పేది ఏంటంటే రెండు కోర్సులు, ఒకటేమో కీబోర్డ్ కోర్సు ఎప్పుడో అప్లోడ్ చేసి పెట్టేసాం, అనేక వీడియోలు ఉంటాయి. బిగినర్స్ కూడా చాలా చక్కగా సులువుగా ఆ వీడియోస్ అన్ని చూసి కీబోర్డ్ నేర్చేసుకోవచ్చు. పోయిన ఏడాది జనవరి నుంచి ఫ్లూట్ కోర్సు మొదలైంది. బిగినర్స్ కోసం కొంతకాలం నడిచిన ఆ కోర్సు ఇప్పుడు అడ్వాన్స్ లెర్నర్స్ కోసం నడుస్తోంది. అడ్వాన్స్ లెవెల్ ఏంటంటే తెలుగు సినిమా పాటల్లోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. త్వరలో ఆ కోర్సు పూర్తవుతుంది కూడా, మేబీ ఇంకా వన్ ఆర్ టూ మంత్స్లో. తర్వాత గిటార్ కోర్సు ఉండబోతోంది. ఆ తర్వాత కర్ణాటక శాస్త్రీయ సంగీతం వోకల్ స్టార్ట్ అవుతుంది. అందుకని మీరు జాయిన్ అవ్వండి, మిస్ అవ్వద్దు. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి ఎప్పుడు ఒకటే చెప్తుంటాను, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. సో ఈ పాట మనకి ఫస్ట్ ఇట్లా వస్తుంది. స స స స ప ప ప ప గ గ స స స స స స ప ప ప ప గ గ స స. ఇక్కడే మనకి తెలుస్తుంది ఆ సి మైనర్ కార్డ్లో నోట్స్ యూజ్ చేయడం వల్ల వెస్ట్రన్ మ్యూజిక్లో ఉన్నటువంటి minor scale ప్రభావం ఆర్ ఛాయలు. అదొక విచిత్రమైన synth ఆయన ఎంపిక చేసుకున్నారు ఇన్స్ట్రుమెంట్. అందులో ఏంటంటే పక్షుల శబ్దాలతో పాటుగా మ్యూజికల్ నోట్, సంగీత స్వరంతో పాటుగా పక్షుల శబ్దాలు కూడా కలిసి వచ్చేట్టుగా ఒక టోన్ ఉంటుంది సింథసైజర్లో, అది పెట్టారనమాట. ఇలా అవగానే మనకి strings పైన గ ప గ రి స ప గ స ఇది కనబడుతుంది కదా, ఎస్. ఏ మళ్ళీ ఆ టోన్ పైన ఐదు సార్లు ఐదు సార్లు ఇచ్చారు. నేను అనుకోవడం ఇది యాడ్లిబ్గానే మనం పరిగణించాలి, because first మ్యూజిక్లో ఫ్లూట్ వస్తుంది, అక్కడి నుంచి మనకి రిథమ్ స్టార్ట్ అవుతుంది. సో జనరల్గా నాలుగు అనేది మ్యూజికల్ నంబర్, ఏదైనా సరే నాలుగు నాలుగు ఎక్కల్లో ఉన్నటువంటి నంబర్స్ సంఖ్యలు కనపడుతుంటాయి మనకు, నాలుగు ఎనిమిది పన్నెండు పదహారు. బట్ ఇక్కడ ఐదు సార్లు ఇచ్చారంటే అది యాడ్లిబ్ కాబట్టి మనం అర్థం చేసుకోవచ్చు. సో అలా ఐదు సార్లు వస్తుంది. మళ్ళీ ఆ ఫస్ట్ బిట్ ఈసారి strings మీద చిన్న తేడా, పై స్థాయిలో గ ప గ రి గ ప గ స అంటే ఇక్కడి నుంచి కిందకు వెళ్లకుండా పై స్థాయిలో ఇచ్చారు. మళ్ళీ ఆ పద పమ ఐదు సార్లు. ఎస్, ఇదైన తర్వాత ఫ్లూట్ మీద ఈ మధ్యనే ఇప్పుడు చెప్పాను కదా ఫ్లూట్ కోర్స్ అని, ఆ ఫ్లూట్ కోర్సులో ఈ మధ్యనే నేను ఈ పాటలో ఫ్లూట్ బిట్స్ నేర్పడం జరిగింది ఫ్లూట్ పై. అందువల్ల చెప్తున్నాను, జాయిన్ అవ్వకపోతే వెంటనే జాయిన్ అవ్వండి. ఈ పాటలో ఫ్లూట్ బిట్స్ ఫ్లూట్ మీద ఎలా వాయించాలి అనేది ఆ కోర్సులో, ఆ కోర్స్ వీడియోస్లో ఉంటుంది. మెంబర్స్ ఓన్లీ కంటెంట్ అని ఉంటుంది ఛానల్లో, అందులో మాత్రం ఉంటాయి. ఆ మెంబర్స్ ఓన్లీ కంటెంట్లో వీడియోస్ అందరికీ కనపడతాయి, కానీ జాయిన్ అయిన వాళ్ళకి మాత్రమే ఓపెన్ అవుతాయి అది. సో ఇక్కడి నుంచి మనకి ఫ్లూట్ అనమాట. గ రి గ గ రి రిమ గ గ రి రిమ గ గ రి రిమ గ గ రి సరి సరి రి రి ని రి ప రి గ గ గ రి రిమ గ గ రి రిమ గ గ రి రిమ గ గ రి రి గ మ ప గ మ రి గ మ ప గ మ మ మ ప మ ప మ గ రి స గ రి స ప మ ప మ ప మ గ రి స గ రి స ప. చూడండి ఒక్క నిమిషం. నీ రీ ప అనగానే అది G major chord, nothing but G major కార్డ్లో నోట్స్. తర్వాత ఆ మా మీద గమకం పా గాతో కలిపి తర్వాత ఇది. సో ఇదంతా అయిపోయిన తర్వాత ఫస్ట్ ఇందాక synth ఉపయోగించారు కదా, synth ప్లస్ strings ఆ ఫ్రేజ్, అందులో మళ్ళీ ఫస్ట్ హాఫ్ మాత్రమే అది వస్తుంది అనమాట. అంటే అనగానే మళ్ళీ strings, మళ్ళీ మళ్ళీ సారీ అని మళ్ళీ ఐదు సార్లు పదపమ. ఇక్కడతో మొదటి సంగీతం అయింది. ఇక్కడి నుంచి మనకి పల్లవి ఫీమేల్ వాయిస్లో స్టార్ట్ అవుతుంది. చూద్దాం.
ప స ని స ని ప ప ప రి స రి స.
ఇదే మళ్ళీ తర్వాత
స రి గ రి స రి స రి స రి గ మ గ మ గ రి స రి స రి ప ద స ని ని ద మ మ గ గ మ మ ప ప ద స ని ద మ మ గ గ మ మ
అంతే, మళ్ళీ ఫస్ట్ లైన్.
ప స ని స ని ప ప ప రి స.
కార్డ్స్ అనేవి చివరిలో చెప్తాను. చెప్పాలంటే పాట P H D material or post doctorate మెటీరియల్తో సమానం. సో పల్లవి అని పల్లవి అయిపోయింది, మధ్య పల్లవి అయిపోయింది. రెండో సంగీతం మళ్ళీ ఫ్లూట్ బిట్.
గరి గరి గ ప రి గరి గరి గ ప గ ప రి.
ఈ ఫస్ట్ టైం ఫ్లూట్ అవగానే జీ ఫోర్త్ కార్డ్ ఇచ్చారు. ఎట్లా అంటే అలా ఒక మూడు స్థాయిలు పైన అనుకోవచ్చు, అక్కడి నుంచి ఇక్కడ దాకా. నేను చాలా నెమ్మదిగా వాయించాను. ఇదే చాలా వేగంగా వాయిస్తే మీకు ఫ్లూట్ బిట్ ఫస్ట్ టైం అయినప్పుడు వెనకాల వినపడుతుంది మీకు. సరే, మళ్ళీ మనం ఆ ఫ్లూట్ బిట్ కొనసాగుతుంది కదా, అక్కడికి వెళ్దాం.
గ ప రి గ స రి రి స ప మ ప గ రి గ ప మ ప ద ని స రి రి మ ప ద ప మ రి.
బా రెండోసారి
గ గ ప రి గ స రి రి స ప మ ప గ రి.
ఇక్కడ చూడండి,
రి గ రి గ మ ప మ ప ద స రి గ రి స ని స రి ప
పైన పాడలేకపోతున్నాను.
స రి ప ద ప మ గ రి స ని ద ప మ గ రి స.
అంటే మీరు అర్థం చేసుకోవచ్చు, చాలా వేగంగా ఉంటుంది. నాకు తెలిసి నెపోలియన్ గారు వాయించారు ఈ బిట్.
రి గ రి గ మ ప మ ప ద స రి గ రి స ని స రి ప ద ప మ గ రి స ని ద ప మ గ రి స.
ఇది రెండో సంగీతంలో మనకు వినిపించేటువంటి ఫస్ట్ ఫ్లూట్ బిట్. తర్వాత strings మీద వర్క్ ఉంది. బా ఎంత బాగుంటుందో. బాబా బాబా strings. సో ఫస్ట్ ఇక్కడ బాగా తక్కువ స్థాయిలో
గ గ స ప ప మ మ గ మ ప మ ప మ గ స.
అనగానే మళ్ళీ తక్కువ స్థాయిలో
గ గ స
మళ్ళీ పై స్థాయిలో
స ప ప మ మ గ మ ప రి
అనగానే
బ బ ప ప మ రి.
అంటే అక్కడ ఏంటనమాట జీ సెవెంత్ జీ సెవెంత్ తాలూకా నోట్స్ బేస్లోను లీడ్లోను మనకి స్పష్టంగా కనబడతాయి. So G seventh.
మ గ స స ప ప మ మ గ మ ప రి.
తర్వాత ఇక్కడ కార్డ్ వేసే చూపిస్తాను చూడండి. సో ఒకసారేమో సి మైనర్
గ మ మ గ గ స,
తర్వాత జీ షార్ప్ మైనర్. ఇక్కడతో ఆపేస్తున్నాను మొదటి భాగం, ఇంతకన్నా సమయం దొరకలేదు వాళ్ళు ఏమనుకోకండి. ఎస్, సో నీ టూ
గ మ మ గ గ స గ మ మ గ గ ని.
ఎస్, ఇప్పుడు కార్డ్స్ చూసిస్తే ఈ భాగాన్ని ముగించేసేయచ్చు.
నా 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 నా.
ఆ నీ టూ అన్నప్పుడు జీ మేజర్,
the రే ర ర నా.
ఆ పరిస అన్నప్పుడు మేబీ జీ ఫోర్. తర్వాత
ద రే న రి న న ద రే the రి ద రే.
ఇక్కడ purely C minor G four, C minor G four. తర్వాత ఇక్కడ ఏం చేశారంటే బేస్లో
స రి మ.
మీకు స్పష్టంగా వినపడుతుంది బేస్ గిటార్. అది ఎందుకు ఇచ్చారంటే ఈ రీ మా ద ని అదొక కార్డ్. ఏంటది, మీరు డి అనుకోండి, ఎఫ్ అనుకోండి, జీ షార్ప్, బి, ఎక్కడి నుంచి చూసినా my sorry diminished seventh. So
నా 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 నా.
అందుకనే
ప ద స ని ద మ
దా నుంచి మాకు వచ్చారు తప్ప పా నుంచి రాలేదు. That that is because ఈ కార్డ్ ఉంది కాబట్టి. మళ్ళీ సి మైనర్, సి మైనర్, ఆ డిమినిష్డ్ సెవెంత్, మళ్ళీ సి మైనర్. ఇది పల్లవి అనుపల్లవి వచ్చే కార్డ్స్. జీ వచ్చింది, సి మైనర్, జీ ఫోర్త్. ఇందాక మనకి సెకండ్ బ్యాక్గ్రౌండ్లో చూపించాను strings మీద సి మైనర్తో పాటు జీ షార్ప్ మైనర్ వచ్చింది. అలాగే జీ సెవెంత్, అక్కడ మనకి జీ సెవెంత్. సో ఇవి కార్డ్స్. పల్లవి వాయించి చూపించాను, ఫస్ట్ బ్యాక్గ్రౌండ్ వాయించి చూపించాను. ఒకసారి ఫ్లూట్ బిట్స్ వాయించేసి ముగించేద్దామే, మరి నాకు ఫ్లూటిస్ట్ కాబట్టి అది వదలలేను. ఫస్ట్ది సారీ, ఇది ఫస్ట్ది. ఇప్పుడు రెండో సంగీతం. సారీ, మళ్ళీ చూద్దాం.
గ ప రి గ స రి రి స ప.
మళ్ళీ చూద్దాం మళ్ళీ చూద్దాం. సారీ, క్షమించాలి, ఈ బిట్టుకి అంతరాయం వస్తుంది. మళ్ళీ చూద్దాం. ఓకే ఓకే ఎస్. సో ఈ భాగం ఇంతవరకే. మళ్ళీ రెండో భాగంలో కొనసాగిద్దాం. అంతవరకు చక్కగా ఈ భాగం నేర్పినంత ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.